Please like and subscribe. ఇంకా బంటి పెట్టిన పాప అంజుని కింద పడేలా చేస్తుంది. ఇంకా అంజు కింద పడిపోయి అమ్మ అంటూ చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంకా అరుంధతి కూడా అంజుని చూసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ప్రిన్సిపల్ మాత్రం అంజుని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా ఇంతలో మిస్సమ్మ వచ్చి ఇంకా గట్టిగా అంజు అని పిలుస్తుంది. కమాన్ అంజు కమాన్ అని చెప్పి ప్రో ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. ఇంకా అంజు మెల్లగా లేచి పరిగెడుతుంది. ఇంకా పరుగు పందెంలో అంజు విన్నర్గా గెలుస్తుంది. ఇంకా మిస్సమ్మ, అరుంధతి పిల్లలు ఇంకా చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా బంటి, ప్రిన్సిపల్ ఇంకా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. ఇంకా మరోవైపు మనోహరి రూమ్లోకి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. ఇంకా మనోహరి అమర్కి నిజం తెలియకుండా ఆపలేకపోయాను. ఇప్పుడు నిజం తెలిసిన అమర్ మనసులో భాగ్య మీద అభిమానం కాస్త బాధ్యతగా మారుతుంది. ఆ బాధ్యత బంధాన్ని బలపరచుకోకముందే నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఒక్కో సమస్య నుంచి బయటపడాలి అని చెప్పి అనుకుంటుంది. ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటే ఇంకెవరో మనోహర్కి వీడియోని పంపిస్తారు. ఆ వీడియోని చూసి భయంతో వీడియో పెట్టిన వ్యక్తికి నువ్వే నాకు కాల్ చెయ్యి అని వాయిస్ మెసేజ్ పెడుతుంది. ఇంకా ఆ వ్యక్తి మనోహరికి ఫోన్ చేస్తాడు. ఇంకా మనోహరి హలో, ఎవరు నువ్వు, ఏం కావాలి అని అడుగుతుంది. ఇంకా ఆ వ్యక్తి అదేంటి మనోహరి, చెప్పాను కదా యాభై లక్షలు కావాలి, ఏంటి అప్పుడే మర్చిపోయావా, పోనీ అమరేంద్రకు వీడియో పెట్టనా, నువ్వు జీవితంలో మర్చిపోకుండా చేస్తాడు అని చెప్పి అంటే ఇంకా మనోహరి ఏయ్ మనోహరితో చాలా ప్రమాదకరమైన ఆట ఆడుతున్నావు, చస్తావని చెప్పి బెదిరిస్తుంది. ఇంకా ఆ వ్యక్తి నువ్వు నీ స్నేహితురాల్ని చంపావు, పిల్లల్ని చంపాలనుకున్నావు, ఇంకా నీ ఆకలి తీరలేదా మనోహరి అని చెప్పి అడుగుతాడు. ఇంకా ఆ వ్యక్తి అలా అనగానే ఇంకా మనోహరి భయపడుతూ ఉంటుంది. ఎవరు నువ్వు అంటూ భయపడుతుంది. ఇంకా ఆ వ్యక్తి వెంటనే ఇంకా డబ్బు ఇవ్వకపోతే అమరేంద్రకు నిజం చెప్తాను అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. ఇంకా మనోహరి డబ్బులు ఇస్తానని చెప్పి అంటూ ఇంకా ఫోన్ కట్ చేస్తుంది. అసలు ఇతను ఎవరు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా స్కూల్లో ఒకవైపు నుంచి ఆరు, ఇంకో వైపు నుంచి మిస్సమ్మ పరిగెత్తుకుంటూ వస్తారు. ఇంకా ఒకరినొకరు డాష్ ఇచ్చుకుంటారు. ఇంకా మిస్సమ్మ ఏంటక్క అలా భయపెట్టావని చెప్పి అంటే ఇంకా ఆరు సారీ సారీ అని చెప్తుంది. ఇంకా మిస్సమ్మ అవును ఎక్కడికి అంత హడావిడిగా వెళ్తున్నారు అని చెప్పి అడుగుతుంది. ఇంకా ఆరు ఇందాక రన్నింగ్ రేస్ అయిపోయింది కదా, పిల్లల్ని కలవడానికి వెళ్తున్నాను అని చెప్పి అంటుంది. ఇంకా మిస్సమ్మ ఓహో మీ పిల్లలు కూడా రన్నింగ్ రేస్లో పాల్గొన్నారా అంటే ఇంకా ఆరు పాల్గొనడమే కాదు గెలిచి గెలవలేకపోయారు అని చెప్పి అంటూ ఉంటే మిస్సమ్మ అయ్యో అవును నా కూతురు అంజలి రన్నింగ్ రేస్లో గెలిచింది తెలుసా అని చెప్పి అంటే ఇంకా మిస్సమ్మ చెప్పగానే నా పిల్లలు అని మనసులో అనుకుంటుంది ఆరు. తర్వాత మిస్సమ్మ వెళ్ళిపోతుంది. ఇంకా అంజు గెలిచినందుకు అమ్ము వాళ్ళతో పోజులు కొడుతూ ఉంటుంది. అక్క ఇంకా వాళ్ళ అన్నయ్యలతో తనకి సేవలు చేపించుకుంటూ ఉంటే మిస్సమ్మ అది చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా మరోవైపు అమర్ తన సోల్జర్స్తో అంజలి వాళ్ళ స్కూల్కి వస్తాడు. ఇంకా స్కూల్ మొత్తం చెక్ చేయమని చెప్తాడు. ఇంకా ప్రిన్సిపాల్ వచ్చి ఎందుకు చెక్ చేస్తున్నారని చెప్పి అడుగుతుంది. రన్నింగ్ రేస్ గురించి ఇంకా అంజలి గెలిచిందని చెప్తుంది. ఇంకా అమర్ పిల్లల్ని చూడాలని ఇంకా లోపలికి వెళ్తాడు. మిస్సమ్మ అమర్ సార్ వచ్చారని పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇంకా పిల్లలు కూడా పరిగెత్తుకొచ్చి ఇంకా అమర్ని చూసి సంతోషపడుతూ ఉంటుంది. మా కోసమే వచ్చారా అని చెప్పి పిల్లలు అడిగితే లేదని డ్యూటీ మీద వచ్చానని చెప్పి అమర్ అనగానే ఇంకా పిల్లలు ఒక్కసారిగా డల్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.